ఏమై పిల్లగా, ఇయ్యాల నీ పుట్టినరోజుట కన్నోయ్, మరి పార్టీ లేదా ఓయ్? నర్సక్క, నీకు కొంచెమన్నా బుద్ధున్నదా? ఇయ్యాల పుట్టినరోజు ఉన్నది, కనీసం పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తా అన్నది లేదు కానీ పార్టీ లేదా అనుకుని నోరు తెరిచి అడుగుతున్నావేందే? అయ్యో పిల్లగా, రోకుల మనవాడా, అసలు యాదికే లేదు. సరే గాని పుట్టినరోజు శుభాకాంక్షలు ఓయ్ పిల్లగా. సరే మరి ఇప్పుడు పార్టీ ఇయ్యు, ఓకేనా? ఆయా నర్సక్క, మీరు ఏడేడ పార్టీలు ఉంటాయా, ఏడేడ దావతులు ఉంటాయా అని పిట్టకేసినట్టు ఎదురు చూసుకుంటూనే ఉంటారు కానీ రోజు. సరే సరే, రాత్రికి ఇంటికి రా, బిర్యానీ అవుతున్నది, తినిపోదు. ఓ మహేష్, ఏడికొచ్చినావు? Happy birthday, happy birthday. Party లేదా రా నాని? Thank you, thank you Rajamani aunty. Party ఎందుకు లేదే? ఇయ్యకుంటే మీరు ఇడిసపెడతారా? ఇగో బిర్యానీ అవుతున్నది, రాత్రికి ఇంటికి రండి.
అరే మయ్యా, ఏమాయరా, జల్ది పెట్టిరా బిర్యానీ, ఆకలై మునుగుతున్నది.
టడా టడా. ఇగో నర్సక్క, వేసుకోండి బిర్యానీ. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోరు, ఎంత కావాలంటే అంత తినుండ్రి, మోమాట పడకూర్రి నర్సక్క. సార్, మీరు కూడా తినుర్రి సార్.
ఏమ్రా, బిర్యానీ అని వట్టి బగారన్నం పట్టుకొచ్చినవేందిరా?
సార్, నేను బిర్యానీ అన్నా కానీ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్నానా సార్? ఓన్లీ బిర్యానీ అన్నా అంతే.